హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో వినాయక చవితి మండపాల్లో పంచిపెట్టే తొమ్మిది రకాల ప్రసాదాలలో ఒకటి బెల్లం పొంగలి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని పావు గ్లాసు పెసరపప్పుని వేసుకుని తక్కువ మంట మీద పెసరపప్పుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బెల్లం పొంగలి రుచి అంతా పెసరపప్పుని ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి ముప్పావు గ్లాసు బియ్యాన్ని వేసుకుని ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ని పోసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ ప్రసాదాన్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మూడు గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో రెండు లేదంటే మూడు విజిల్స్ రానివ్వాలి. కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసి అడుగు నుంచి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా చక్కగా ఉడికిపోయిందండి. మొత్తం అంతా బాగా మ్యాష్ చేయకుండా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాసు బెల్లం పొడి, అర గ్లాసు పంచదారని తీసుకోవాలి. పంచదార ప్లేస్లో నేను ఇక్కడ పటిక బెల్లం పొడి తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే పంచదారని తీసుకోవచ్చు. బెల్లంలో ఏవైనా నలకలు ఉన్నట్లు అనిపిస్తే బెల్లంలో తగినంత వాటర్ని పోసుకుని కరిగించుకుని ఈ రైస్లోకి వడగొట్టుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ అన్నం ఇంకా బెల్లం బాగా కరిగిపోయి దగ్గరగా ఉడికిపోవాలి. ఈ విధంగా కొద్దిగా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే మరింత గట్టిగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి ఒక అర స్పూన్ ఇలాచీ పొడి, చిటికెడంతా పచ్చహారతి కర్పూరం వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం టెంపుల్లో తింటూ ఉంటాం కదా చక్కెర పొంగలి, సేమ్ అదే టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా చేసి చూడండి. ఈ జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేతిలో వేయించి పెట్టుకున్న కాజు ఇంకా కిస్మిస్లను ఫ్రై చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పొంగలి రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కొలతలతోటి ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.